Sakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మనం ప్రతి ఎపిసోడ్లో శాకాహారం గురించి తెలుసుకుంటూ ఉంటాం. శాకాహారం ఎందుకు తినాలి, శాకాహారం తినడం వలన మనకు వచ్చే లాభాలు ఏంటి, మరి మాంసాహారం తింటే మనకి కలిగే నష్టాలేంటి, ఇవన్నీ అంశాలు మనం ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉంటాం. మరి ఈ ఎపిసోడ్లో మన సీనియర్ పిరమిడ్ మాస్టర్ మణి మేడంతో అడిగి మరి శాకాహారి ఒక విశిష్టత ఏంటి అన్నది తెలుసుకుందాం. నమస్తే మేడం, welcome to the show.
నమస్తే అండి. Thank you. ఆ!
Yes madam, ప్రతి వాళ్ళు అంటే మన బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ అంటూ ఉంటారు, ప్రతి వాళ్ళు శాకాహారి కావాలని, శాకాహార జగత్ అవ్వాలన్నది ఆయన ఒక డ్రీమ్.
ఆ! హ్మ్. అవును.
అసలు ఈ శాకాహారం తీసుకోవడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు ఏంటంటారు?
చాలా ఉపయోగాలుంటాయి. నాన్ వెజ్ తింటే బోలెడు విటమిన్స్ వస్తాయి. నాన్ వెజ్ ఆహ్, వెజిటేరియన్ తింటే అసలేమీ రాదు అనే వాళ్ళ ఫీలింగ్ అనమాట. కానీ వెజిటేరియన్ అనేది అసలు అరుగుదల అనేది వెజిటేరియనే. నాన్ వెజ్ అనేది చాలా ఇరవై నాలుగు గంటలు పడుతుంది. నాల్ నా నాన్ వెజ్ తింటే గనక ఇరవై నాలుగు గంటలు అంటే పద్నాలుగు ఆల్మోస్ట్ మనం ఇప్పుడు తిన్నామంటే రేపొద్దున దాకా అది అరుగుతూనే ఉంటుంది.
ఓ ఓకే.
అంటే అరగడానికే బోలెడు ఇరవై నాలుగు గంటలు అంటే నా ఒక నాలుగు గంటలనుకోండి ఇప్పుడు, ఇప్పుడు తిన్నాము మనము. ఇంకో రేపటిదాకా అది చేస్తూనే ఉంటుంది పని.
ఓకే.
దానివల్ల మన శక్తి చాలా ఆల్మోస్ట్ మన శక్తి హి హీనించిపోతుందనమాట. దానివల్ల మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ రావడం, థైరాయిడ్. అంటే చేసి చేసి ఆహ్, అలసిపోతుంది. దానివల్ల ఏమవుతుంది ఆహ్, అదంతా డంప్ అయిపోయి దానివల్ల రకరకాల జబ్బులు ఏర్పడ్డము అవన్నీ అవుతాయి.
ఓకే.
అదే వెజిటేరియన్ అనుకోండి, ఆకుకూరలు గానీ, దానికి పెద్దగా కష్టం అనిపించదు. ఈజీగా చక్కగా మనం ఇది తిన్నామంటే రాత్రికల్లా అరిగిపోతుంది.
ఓకే.
ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కళ్ళు వెజిటేరియన్ తినాలి. ఆహ్, శాకాహారులు అవ్వాలి. ఆహ్, అందరూ నాన్ వెజ్ మానేయాలి అనేది నా అభిప్రాయం. ఆ!
మన ఒక శరీర తత్వం ఏమైతే ఉందో అది శాకాహారి ఫుడ్ని అది యాస అదే I mean శాకాహారి ఫుడ్ని అది యాక్సెప్ట్ చేస్తుందంటారా, లేకపోతే నాన్ వెజిటేరియన్ ఫుడ్ని యాక్సెప్ట్ చేస్తుందంటారా?
ఆ! హ్మ్. యాక్చువల్లీ అది మన ఇష్టం. అది తినాలి అనే కోరిక తప్ప శరీరానికి మంచిది కాదు.
ఓకే.
అది కోరిక అంతే. ఏదో ఆహ్, అది తింటే మనకేదో వస్తుంది అని మైండ్‌లో ఫిక్స్ చేసేసుకున్నాం.
కానీ అది మంచిది కాదు.
ఓకే.
దానివల్ల మనకి రకరకాల, ఇప్పుడు దానికి ఇంజెక్షన్ చేస్తాము, అది ఎక్కడికి వెళ్తుంది?
హ్మ్.
మీరు ఎంత కడగండి, ఎంత చెయ్యండి, ఏమవుతుంది అనేది
హ్మ్. హ్మ్. అదంతా దాన్ని నా బాడీలోకే వెళ్ళిపోతుంది.
బాడీలోకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
ఆ బాడీలో నుంచి ఈ బాడీలోకి పంపిస్తున్నాను.
హ్మ్.
ఈ బాడీలోకి పంపించి అదేం చేస్తుంది? జబ్బులు చక్కగా ఏం కావాలంటే అవి రకరకాలు తెలుసుకోలేని జబ్బులు చక్కగా మనం కొనుక్కుని మనం జబ్బులు తెచ్చుకుంటున్నాం అన్నమాట.
కొత్త కొత్త జబ్బుల్ని సు- సృష్టించడానికి ఉపయోగపడుతుంది. ఓకే.
కొనుక్కుని మరి జబ్బులు తెచ్చుకుంటున్నాం. ఆ తెచ్చుకోవడం ఎందుకు, హాస్పిటల్కి పోయడం ఎందుకు?
హ్మ్. హ్మ్.
శాకాహారులు హ్యాపీగా తిని హ్యాపీగా ఉండొచ్చు కదా.
హ్మ్.
బోల్డు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, బోల్డు ఇవి ఉన్నాయి. అంటే మైండ్కి ఒక ఆదివారం వస్తే అదేదో తినాలి అంతే తప్ప శరీరానికి మంచి ఏమీ చేయదు అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక కోరిక, ఏదో తింటే ఆ మైండ్కి చెప్పేశాము ఆదివారం వస్తే అదేదో చేసేసుకోవాలి, తినేయాలి అంతే తప్ప దానివల్ల నష్టం తప్ప.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో బాగుండేది ఇరవై ముప్పై ఏళ్ల కిందట న్యాచురల్గా ఉండేవి, న్యాచురల్గా ఆర్గానిక్ ఎగ్స్ కానీ ఆర్గానిక్ అన్నీ బాగుండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అంత బాగుండట్లేదు.
హ్మ్.
అన్నీ ఇంజక్షన్లు, అన్నీ మందులు వేసేయడము, లేకపోతే కరెంటు కోళ్ళు, కరెంటు ఇవి, దానివల్ల మనం జబ్బులు తెచ్చుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
చక్కగా కొని మరి మన శరీరంలోకి పంపించి జబ్బులు చక్కగా తెచ్చుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
పోనీ ఆ ధ్యానం చేసి తగ్గించుకుందామంటే కొంతవరకు అది తిన్నది అలా ఉంటుంది కదా, మరి అది పోవాలంటే కొంత కొన్నేళ్ళు పడుతుంది.
హ్మ్.
అది ధ్యానం చేయగా చేయగా మరి అంత తొందరగా చేస్తారా?
హ్మ్.
చెయ్యరు.
హ్మ్.
అంత తొందరగా ఏమి చేయరు.
హ్మ్.
ఒక్కొక్కసారి చేయాలనిపిస్తుంది. రజోగుణం తమోగుణం అనేది మనం ఎప్పుడైతే ఆ తినడం మూలాన రజోగుణం బాగా ఏర్పడుతుందనమాట.
హ్మ్.
అంటే సరిగ్గా కూర్చోనివ్వదు, సరిగ్గా మనల్ని ఏ పని చెయ్యనివ్వదు, మంకీ మైండ్ లాగా తయారు చేస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే మనం తింటాం కదా, అది దాని ఆత్మ లోపలికి వెళ్ళి కుదురుగా కూర్చోదు కదా, దాన్ని చేయవలసిన అవి చేసేస్తుంది అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏ పని చెయ్యనివ్వదు, ప్లస్ సరిగ్గా ఆలోచించనివ్వదు, అలా చేస్తుంది అనమాట ఆ తినడం మూలాన.
హ్మ్.
అంటే ఈ నాలిక ఉంది చూసారా, ఇది రుచి అనేది మనం ఎప్పుడైతే అలవాటు చేస్తామో అది మనల్ని రోగాల పాలు చేస్తుంది.
హ్మ్. హ్మ్. చాలామంది ఈ గుడ్డు ఉంది చూసారా, ఎగ్, దాన్ని శాకాహారంలోకి అంటూ ఉంటారు. మరి మీరు మీరేమంటారు? అది శాకాహారీరా? అది శాకాహారం ఆహారమా, అదే మాంసాహారంలోకి వస్తుందా ఆ గుడ్డు అన్నది?
మాంసాహారమే.
హ్మ్.
అంటే ఒకటి గుడ్డు ముందా కోడి ముందా అంటే ఏం చెప్తాం?
హ్మ్.
కోడిలో నుంచే వచ్చింది గదా మరి.
హ్మ్.
అది కూడా మాంసాహారమే.
హ్మ్.
హ్యాపీగా ఆకుకూరలు వీలైతే ఇంట్లో పండించుకుని, ఇంట్లో తినడం కన్నా దానంత ఉత్తమం వేరేది లేదు.
హ్మ్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి, ఆర్గానిక్ ఫుడ్స్ గురించి చెప్తారా కొద్దిగా?
ఆ!
ఈ ఆర్గానిక్ అంటే ఏంటి? ఇప్పుడున్న ఈ పెస్టిసైడ్స్ సంబంధించిన ఫుడ్కి, ఈ ఆర్గానిక్ ఫుడ్కి డిఫరెన్స్ ఏంటి?
మందులేసి పండించడము.
హ్మ్.
ప్లస్ ఈ ఆర్గానిక్ ఏంటంటే ఆవు పేడ, గోమూత్రము ఇవన్నీ వేసి నీళ్ళు పోయడము.
హ్మ్. హ్మ్.
బాగా Time to time.
హ్మ్. Okay.
ఆహ్, కా అన్నీ మంచి చెడు చూసుకోవడము. సరైన ఎండ సూర్యరశ్మి ఖచ్చితంగా పడాలి.
ఓకే.
ఏ మొక్కకైనా సూర్యరశ్మి పడకపోతే అది ఆ మొక్క ఎదగదు.
హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టు అన్నీ నీడ ఉండాలి, ఎండుండాలి, ఆహ్, వాతావరణం మంచి వాటర్ టైమ్ టు టైమ్ పెట్టాలి.
హ్మ్.
అవన్నీ చేస్తేనే దానికి తగ్గ మంచి పళ్ళు గానీ, ట ఏదైనా కూరగాయలు గానీ ఏదైనా పండుతాయి.
మరి చాలామంది అమ్మవారికి బలిలు ఇచ్చేస్తూ ఉంటారు కదా!
హ్మ్. ఆ! ఆ!
మేక బలి, కోడి బలి ఇచ్చేస్తూ ఉంటారు.
అవును.
అంటే అమ్మవారికి ఆ బలి ఇస్తే కానీ కుదరదంటారా? మరి ఎందుకు?
అది వాళ్ళ మూఢనమ్మకాలు.
హ్మ్.
<chuckles> అది వాళ్ళ మూఢనమ్మకాలు.
హ్మ్.
ఏదో వాళ్ళేదో అనేసుకుంటారు. ఇప్పుడు పూర్వము చాలామంది ఆహ్, అమ్మ ఇప్పుడు అమ్మవారొస్తుంది.
హ్మ్.
ఇది ఎండాకాలంలో వేప ఉగాది వచ్చే ముందు పిల్లలకి చికెన్ పాక్స్ అలాంటివి వస్తూ ఉంటాయి.
హ్మ్. చికెన్ పాక్స్ అంటారు. హ్మ్.
ఆ టైంలో మూ బాగా మా తాతమ్మ, నానమ్మ కాలంలో వాళ్ళు మొక్కేసుకుంటూ ఉంటారనమాట.
హ్మ్.
ఆహ్, అమ్మా నీకు ఇది చేసేస్తాను. ఆహ్, నీకు కోడిని బలిస్తాను.
హ్మ్.
ఆహ్, ఈ అమ్మవారు తగ్గేలా అంటే వాళ్ళు అది అనుకుంటే అది తగ్గిపోతుంది అనే ఆ మైండ్‌లో ఫిక్స్ చేసేసుకున్నారు.
ఓకే.
అ అంటే అది అదే కారణం అదే మూలం అంటే కాదు గదా!
హ్మ్.
రకరకాలుంటాయి. ఆహ్, ఇప్పుడు అమ్మ నేను పసుపు పెడతాననో, లేకపోతే ఒక కొబ్బరికాయలు కొడతాననో, లేకపోతే నలుగురికి భోజనం పెడతాననో అలా మొక్కుకోవచ్చు కదా!
హ్మ్.
ఇంకో జీవిని ఎందుకు బలి చేయాలి?
హ్మ్.
ఇలా చేయొచ్చు కదా! పది మందికి భోజనం పెడతాను.
హ్మ్.
ఆహ్, నీకు ఏం కావాలో చెప్ ఆహ్, అంటే పట్టు చీరలు గానీ, ఇంకేదో ఉంటాయి గదా! అమ్మవారికి సమర్పించవలసినవి చాలా. అన్నం పెట్టాలనో, లేకపోతే పెరుగన్నం పెడతారనో, ఇంకా ఏవో ఉంటాయి చాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవి నైవేద్యం పెడతాననో చెయ్యొచ్చు.
హ్మ్. అవును.
అలాంటివి చేయొచ్చు. ఒక ఒక జీవిని బలించాలనేది వాళ్ళ మూ మూఢనమ్మకం.
Yes madam. ఈ మధ్యన ఫాస్ట్ కల్చర్ ఎక్కువైపోయింది.
అవును.
చాలామంది రకరకాల కొత్త కొత్త ఫుడ్ హ్యాబిట్స్‌లో ఎక్కువైపోయి, రకరకాల వెరైటీస్ తినాలని ఆహ్, హ్మ్, కౌతూహలం ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును.
సో, ఇలాంటి టైంలో ఈ మష్రూమ్స్ అన్నది కూడా ఈ మధ్యన తినడం అన్నది చాలా కామన్ అయిపోయింది.
అవును.
ఈ మష్రూమ్స్ మరి వెజిటేరియన్ ఫుడ్‌లోకి వస్తుందా? నాన్ వెజిటేరియన్ ఫుడ్‌లోకి వస్తుందంటారా?
నాన్ వెజ్ కిందే వస్తుందండి.
హ్మ్.
ఎందుకంటే ఫంగస్ లాగా అని అంటారు.
హ్మ్.
కొన్ని విషపూరితవి కూడా ఉన్నాయి.
ఓకే.
కొన్ని మామూలువి కూడా ఉన్నాయి.
హ్మ్.
కొంతమంది ఇష్టపడి దాని గురి వ్యామోహంతో అవి తింటారు. అంటే నాన్ వెజ్ మానేసాం కదా! ఇది తింటే బావుంటుందనే వాళ్ళ ఫీలింగ్‌తో తింటారు.
హ్మ్. ఓకే.
అ అంటే ఇది వదిలేసాం కదా! ఇదైనా తిందామనే కాన్సెప్ట్‌తో తింటారనమాట. కానీ పత్రి సార్ గారు ఇదసలు తినొద్దని చెప్తారు.
హ్మ్. సో చాలామంది ఈ మధ్యన ఈ బిజినెస్ అన్నీ ఉన్నాయి చూసారా, ఈ చేపలు పట్టడం అవుతాయి, పీతలు పెంచడం అవుతాయి, ఈ మేకని గొర్రెని ఇది దాన్ని పెంచడం, దాన్ని చంపడం, వీటి మీద బిజినెస్తో డబ్బు సంపాదిస్తూ ఉంటారు.
అవును. అవును. అవును.
అంటే ఈ బిజినెస్ లేకుండా వాళ్ళు వేరే బిజినెస్ చేసి సంపాదించవచ్చు కదా, మరి వీటి మీదే ఈ జీవహింస చేసి బిజినెస్ చేయడం అంత అవసరం అంటారా?
అవును. ఎప్పటినుంచో వస్తుంది.
హ్మ్.
పురాతన నుంచి వస్తుంది. ప్లస్ వాళ్ళకి జీవన కొంతమంది చదువుకున్న వాళ్ళుంటారు. కొంతమంది మోటుగా ప్రవర్తించిన వాళ్ళుంటారు. అసలు చదువేంటో తెలియని వాళ్ళు, పల్లెటూరు వాళ్ళు, వాళ్ళకి జీవనాధారం ఏంటి?
హ్మ్. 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 హ్మ్.
అసలు వాళ్ళకి మంచేంటో చెడంటో వాళ్ళకేం తెలుసు?
ఓకే.
మనమంటే ఇప్పుడు ఛానెల్ పెట్టాము. ఇప్పుడంటే ఇప్పుడు మనం ఒక లెవెల్‌కొచ్చాము.
హ్మ్.
ఏది మంచి, ఏది చెడు అని తెలుసుకుంటున్నాము.
హ్మ్.
ఆహ్, దానివల్ల మనకి అన్నీ తెలుస్తున్నాయి. పల్లెటూరు వాళ్ళకి వాళ్ళకేం తెలుస్తాయి? అది అమ్ముకు
అంటే మనం ఈ విషయంలో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలంటారా?
ఆ! ఖచ్చితంగా చెయ్యాలి గదా!
ఏది? ఎస్.
ఇప్పుడు ఇది అమ్మడం తప్పమ్మా.
హ్మ్.
ఇంక వేరేదైనా ఆహ్, ఫార్మసీలాగా అంటే వెజిటేరియన్ పండించు, ఇంకేదన్నా చెయ్యి అని మనం చెప్పాలి.
హ్మ్.
అసలు వాళ్ళకి వాళ్ళు చెప్పినా కూడా కొంతకాలం వాళ్ళు అర్థం చేసుకోరు, వినరు.
హ్మ్.
వినడానికి కూడా ఇష్టపడరు.
ఓకే.
అంటే గొర్రెల మందల టైప్ అనమాట వాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళకి ఏది చూస్తే అదే చేస్తారు తప్ప, వాళ్ళు మనస్ఫూర్తిగా ఒప్పుకోరు.
హ్మ్. హ్మ్.
మనం కొంత కృషి చెయ్యాలి.
హ్మ్.
కొంత మనం కష్టపడాలి.
ఓకే.
వాళ్ళతో పాటు.
హ్మ్.
వాళ్ళ దగ్గరికి వెళ్ళి, వాళ్ళతో పాటు మనం జీవిస్తూ, వాళ్ళ ముందే మనం వెజిటేరియన్ చే తింటూ, వాళ్ళని వాళ్ళ రూట్‌లోనే వెళ్తూ, ఇలా కాదు ఇలా చేయాలని మెల్లిగా, కానీ మనల్ని కూడా తినమని ప్రోత్సహిస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మనల్ని కూడా ఇబ్బంది పెడతారు.
ఓకే.
కానీ మనల్ని స్ మనం స్ట్రాంగ్‌గా ఉంటూ, వాళ్ళకి చెప్తూ చెయ్యాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక పల్లెటూరులో వాళ్ళ దగ్గరికెళ్ళి ఇది చెయ్యాలి.
హ్మ్. ఓకే.
వాళ్ళు మారారు అంటే మనకంటే చాలా మంచివాళ్ళు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అసలు వాళ్ళు మనకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్.
ఎక్కువగా మా ఆహ్, చాలా ప్యూరిటీ మనుషులు వాళ్ళు.
హ్మ్.
అంటే వాళ్ళకి ఏ చుట్టుపక్కల ఏది దొరక్క, వాళ్ళకి జీవనాధారం దొరక్క వాళ్ళు ఆ పని చేస్తున్నారు.
హ్మ్.
అది చెడ్డది, అది మంచిది కాదు అని మనం వాళ్ళ రూట్‌లోకెళ్ళి నచ్చచెప్పి, బుజ్జగిచ్చి చెప్తే గనక వాళ్ళు మారతారు. కానీ మనం కృషి బాగా చేయాలి.
హ్మ్.
ఏమి అల్లటప్ప విషయం కాదు. ఎందుకంటే పల్లెటూరు వాళ్ళు చాలా తెలివైన వాళ్ళు. చాలా ఎంతో మొండి వాళ్ళు.
ఓకే.
వాళ్ళని మార్చడం అనేది కొంచెం పల్లెటూరులోకెళ్ళి మోటు వాళ్ళని, ఆహ్, కట్టి కఠినమైన మనుషుల్ని మార్చాలి.
హ్మ్.
అది అసలైన మీరు చేయవలసిన సాధన.
యా ఎస్ మేడం, చాలామంది అంటూ ఉంటారు, అంటే ఈ చేప అది నేను అన్ని నేను ప్యూర్ వెజిటేరియన్ అండి, ఓన్లీ చేప ఒకటే తింటూ ఉంటాను అనేసి అంటూ ఉంటారు. ఈ చేప తినేవాళ్ళు లేకపోతే ఒక్కొక్కసారి కొంతమంది ఏమంటారంటే జస్ట్ మేము వెల్లుల్లిపాయ ఇక్కడ తింటూ ఉంటాం అనేసి అంటారు. ఈ ఈ చేప ఈ వెల్లుల్లిపాయ తినే వాళ్ళది ఇది ఏ కేటగిరీలోకి వస్తుంది? అంటే వీళ్ళు ఇది నాన్ వెజిటేరియన్ ఫుడ్ అంటారా లేకపోతే వెజిటేరియన్ ఫుడ్ అంటారా?
నాన్ వెజ్జే కదా, నాన్ వెజ్జే, అసలు ప్యూర్ వెజ్ కానే కాదు, నాన్ వెజ్జే. కాకపోతే ఏంటంటే వాళ్ళకి కొంతమందికి చికెన్ తినడం ఇష్టపడరు, కొంతమంది చేప ఇష్టపడతారు, కొంతమంది రొయ్యలు ఇష్టపడతారు, కొంతమంది ఓన్లీ గుడ్డొక్కటే ఇష్టపడతారు. కానీ అది కూడా మానడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. కాకపోతే వాళ్ళది ఏంటంటే కొంచెం టైం పడుతుంది వాళ్ళు మారడానికి. చేప తినకూడదు, గుడ్డు తినకూడదు, వాళ్ళు వాళ్ళకి ఇష్టాలు ఉన్నది ఉంటాయి కదా, కొంచెం వెజ్ వెజిటేరియన్ మారడానికి కొంత టైం పడుతుంది.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
శాకాహారిగా అంటే మీ మీ చాలామంది ఈ శాకాహార ర్యాలీలు మనం చేస్తున్నాం.
అవునవును.
శాకాహార ర్యాలీలు చేయడం ద్వారా దీని వచ్చే లాభాలు ఏంటి? జనాలందరికీ ఇక్కడ శాకాహారం గురించి బాగా వెళ్తుందంటారా?
చాలా మంచి క్వశ్చన్ వేశారు. యాక్చువల్లీ ఇక్కడ మన సెంటర్ నుంచి శాకాహార ర్యాలీ చేసామన్నమాట.
ఓకే.
చేస్తే ఒక ఆయన అడిగాడు, అమ్మ నాన్ వెజ్ తిన్న వాళ్ళు ధ్యానం చేయకూడదా? చెయ్యండి, దాందేముంది, చేయొచ్చు, కాకపోతే ఎక్కువసేపు కూర్చోలేరు. వెజిటేరియన్ తిన్నవాళ్ళు బాగా చేస్తారు అని నేనేదో చెప్పాను. చెప్తే కాదమ్మా, నాన్ వెజ్ తిన్న వాళ్ళు కూడా ధ్యానం ఎక్కువ చేస్తున్నారు, మీరు కూడా అదే తినండి అంటే నేనన్నాను, నేను తినను, నీకు తినాలనిపిస్తే నువ్వు తిను, నిన్ను వద్దనట్లేదు, కానీ ధ్యానం చెయ్యి అని చెప్పాను. అంటే నాన్ వెజ్ తింటే ఏదైనా బాధలు వస్తాయా? అంటే అందరూ మరి పూర్వము శివుడు నాన్ వెజ్ తిన్నాడు కదా, మరి ఆయనే తింటు తినమన్నప్పుడు మీరెందుకు తినొద్దంటున్నారు అని క్వశ్చన్ వేశాడు. అంటే నేనన్నాను ఆయన దేవుడు, అంతేగాని అదే పనిగా తినమని చెప్పలేదు అని చెప్పాను. నాకు తెలిసినంత వరకు చెప్పాను.
అంటే ఈ మాంసాహారం తినడానికి ఈ ఆధ్యాత్మికానికి ఏంటి అంటారు? అంటే ఆ ఒక రిలేషన్ ఉంటుందంటారు కదా, అది ఆ రిలేషన్ ఏంటి అంటారు?
అవును, నాన్ వెజ్ తింటే మనం సరిగా పూజ చేయలేమండి, ప్లస్ ధ్యానం కూడా చేయలేము. ఎందుకంటే రజోగుణం తమో గుణం అంటారు చూసారా, ఈ రజోగుణం తమో గుణం మనల్ని బాగా రేకెడుతుంది అనమాట. అంటే భయ కూర్చొనివ్వదు, నిలబడినివ్వదు, ఆలోచించనివ్వదు, మనిషిని అతలాకుతలంగా చేసేస్తుంది.
ఓకే,
ఈ సాత్వికం అనేది కూర్చొనిస్తుంది, సాత్వికం అనేది బాగా మనల్ని ధ్యానం చేయనిస్తుంది.
ఓకే,
ఆలోచించేలాగా చేస్తుంది.
హ్మ్.
ఇన్ని ప్రయోగాలున్నాయి.
హ్మ్.
ఇది ఎలాంటిది? మంకీ మైండ్ టైప్ అనమాట.
హ్మ్.
కూర్చొనివ్వదు, నుంచోనివ్వదు.
హ్మ్.
ఏ పని చేయనివ్వదు.
ఓకే.
అంటే ఇప్పుడు కొంతమంది తినేవాళ్ళు గూడా బాగా వర్క్ చేసేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
కొంతమంది అలా కూడా ఉన్నారు.
హ్మ్.
బాగా తెలివిగా ఉన్నవాళ్ళు ఉన్నారు. కొంతమంది బండగా తినేసి, బండగా ఇచ్చేసిన వాళ్ళు ఉన్నారు చాలామంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళని మనం తప్పు పట్టకూడదు. వాళ్ళ వాళ్ళ ఇష్టబట్టి, వాళ్ళ వాళ్ళ ఇది బట్టి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ సంస్కారాలు బట్టి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనం మన ప్రయత్నం మనం చెయ్యాలి.
హ్మ్.
నా ప్రయత్నం నేను జేస్తున్నాను.
హ్మ్.
యాక్చువల్లీ మొన్న కిం కిందటి జూన్‌లో చేసాం మేము శాకాహార ర్యాలీ.
ఓకే. హ్మ్.
చాలామంది మాంసం కొట్టే కొట్టు దగ్గర కూడా ఒకాయన మారినవాడు గూడా ఉన్నాడు.
హ్మ్.
అసలు తిన్నవాడు కూడా మారని వాడు ఉన్నాడు.
హ్మ్.
అంటే వాళ్ళ వాళ్ళ నిర్ణయాలు బట్టి, వాళ్ళ వాళ్ళ పూర్వజన్మ ఆహ్, వాళ్ళ ఆలోచనలు బట్టి ఇంకెందుకులే అని నిరుత్సాహపడి ఇంకెందుకులే ఆహ్, ఆహ్, అక్కర్లేదు అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఉన్నారు, ఇలా ఉన్నారు.
హ్మ్.
ఎవరిని మనం మార్చలేము. వాళ్ళ కర్మలు తొలగితే మటుకు ఇందులోకొస్తారు.
చాలామంది ఆహ్, మన ఏంటంటే కనుక ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఈ మేకల్ని, కోళ్ళని పెంచుతూ ఉంటారు.
హ్మ్. అవును.
దీనికోసం అనేసి వాళ్ళు ఎంతో నీళ్లు ఉపయోగిస్తూ ఉంటారు.
హ్మ్.
దాన్ని ఆహ్, వాటిని కడగడానికి కానీ, దాని సంరక్షణకి, దాన్ని తాగించడానికి, అలాగే మరి ఎంతో పంట వాటికి ఆహ్, తిని తినిపించడానికి దానికి వాడుతూ ఉంటారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
దీని మూలంగా ఏమవుతాయంటే మన రిసోర్సెస్ అన్నీ ఇక్కడ డిప్లీట్ అయిపోతున్నాయి.
అవునవును.
నీళ్ళన్నీ పోతుంది. ఒకసారి ఒక నీళ్ళు దానికి వాడేస్తున్నాం, వాటి వాడేస్తున్నాం.
హ్మ్.
ఆ ఆ పోనీ వాడిన ఆ జంతువుని పోనీ అయినా మనం సంరక్షించుకుంటున్నామా అంటే దాన్ని చంపేస్తున్నాం.
ఆ!
దీని మూలంగా ఏంటంటే రాబోయే తరాలకి ఈ రిసోర్సెస్ అన్నీ కూడా చాలా తక్కువ అయిపోతున్నాయి.
ఆ! హ్మ్.
సో అంచేత మరి ఇలాంటి ఒక ఫార్మింగ్, ఇలాంటి ఒక ఆహ్, జంతువుని పెంచడం కానీ, దాన్ని బలి ఇవ్వడం ద్వారా మనకి రిసోర్సెస్ అన్నీ కూడా తగ్గిపోతున్నాయని ఒక వన్ ఆఫ్ the సైంటిస్టులు చెప్పారు.
హ్మ్. హ్మ్.
మరి ఈ అంశంలో మీరేమంటారు?
మనమే ఒక ఫార్మ్ పెట్టుకొని, మనమే ఒక పోషిస్తే, మనమే ఒక మార్గదర్శిగా ఉండి, మనం చంపకుండా అవిట్లను పెంచుతూ, అవిట్లనే మనం పోషిస్తూ, ఇలా చేయకూడదు, ఇలా ఉంచాలని ప్రాక్టికల్‌గా వాళ్ళకి చూపిస్తే, వాళ్ళు మారకుండా ఉంటారంటారా?
హ్మ్. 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 యెస్. హ్మ్. హ్మ్. హ్మ్.
అంతే కదా!
కరెక్ట్. అంటే మనం వాళ్ళు వాళ్ళకి కంటిన్యూయస్‌గా నాలెడ్జ్ ఇవ్వాలంటారు.
నాలెడ్జ్ ఇవ్వాలి.
యెస్.
ప్రా ఏ మనిషి అయినా అండి, ఇప్పుడు ధ్యానం చేస్తే ఏమొస్తుంది అని ఒకళ్ళు సూటిగా, స్ట్రెయిట్‌గా అడిగిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. యెస్.
నాకేమొస్తుంది?
హ్మ్.
ఈ రోజుల్లో చాలా స్ట్రెయిట్‌గా అడిగిన వాళ్ళున్నారు.
హ్మ్.
ఎన్ని రోజులు చేయాలి? ఎంతసేపు చేయాలి?
హ్మ్.
రెండు గంటలు చేయాలా?
హ్మ్.
నేనింతసేపు చేయలేను.
హ్మ్.
అంటే ఫాస్ట్ జనరేషను ఫాస్ట్‌గా వాళ్ళకి ఫ అన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా అయిపోవాలి.
హ్మ్. అంటే రిజల్ట్స్ చాలా తొందరగా కావాలంటున్నారు.
రిజల్ట్ కావాలి వాళ్ళకి.
హ్మ్.
ప్రాక్టికల్‌గా కావాలి. ప్రాక్టికల్ జెన్యూన్ ఉండాలి వాళ్ళకి.
హ్మ్. అంటే అంత ఓపిక లేదు వాళ్ళకి.
ఆ! అన్ అసలు ఈ కాలంలో ఎవరికీ లేదండి.
ఆ!
ఓపిక అనేది ఎవరికీ లేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళకి ప్రాక్టికల్‌గా కనిపించేయాలి.
హ్మ్.
ఇప్పుడు మీకు చెప్పాను. ఒక ఫార్మ్ మనమే ఓపెన్ చేసి, మనమే పెంచి, మనమే చూపిస్తే వాళ్ళకు ఒక పరివర్తన అనేది తెలుస్తుంది కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక ఇదనేది అర్థమవుతుంది కదా! ఓహో!
హ్మ్.
మనం చంపకూడదు.
హ్మ్.
మనం చెప్తాం కదా! ఇది చంపడానికి కాదు, ఇది తినడానికి కాదు అని మనమే చెప్తాం కదా!
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్‌గా అర్థమవుతుంది కదా!
హ్మ్.
ఓహో! ఇది చేయకూడదు అని మనం కూడా ఆ చంపేవాడు కూడా తీసుకొచ్చి మీ ఫార్మ్‌లో వదిలేస్తాడు వాడు.
హ్మ్. ఓకే.
వ- అంటే వాడికి ప్రాక్టికల్‌గా కనిపించాలన్నమాట ఏదైనా.
హ్మ్.
ఆహా! అచ్చా! ఇలా ఉంటుంది అనేది వాడికి కొంచెమైనా.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఆహ్, ఆర్గ్యూ చేసేవాళ్ళుంటారు. కొంతమంది ఆహా! పర్వాలేదు ఇలా బావుంది. ఆహ్, మనము ఇంత ఇంతకాలం మనం నాశనం చేశాము.
హ్మ్.
ఇదైనా మనకి పాపం కర్ కడుక్కున్నట్టు ఉంటుంది. వీళ్ళ దగ్గర వదిలేస్తే బావుంటుంది కదా! అని అనుకుంటారు. నా ఉద్దేశం.
హ్మ్.
నాకనిపించింది చెప్పాను. <chuckles>
ఎస్. Yes madam. ఆహ్, అంటే ఇప్పటిదాకా మనం శాకాహారం గురించి ఎంతో అద్భుతంగా మాట్లాడుకున్నాం.
అవును.
సో ఫైనల్‌గా మీరు పిఎంసి ప్రేక్షకులకి ఇచ్చే మీ యొక్క ఫైనల్ మెసేజ్ శాకాహారి బిఏ వెజిటేరియన్ ప్రోగ్రామ్ పైన.
హ్మ్. అందరూ శాకాహారులవ్వాలి. హ్మ్. అందరూ ముఖ్యంగా నాన్ వెజ్ వదిలేసేయాలి. జీవుల్ని రక్షించాలి. ప్లస్ జీవుల్ని బాగా రక్షించాలి. కోళ్ళని కానీ అన్నిట్లని, ప్రతి మేకలు అన్నిట్లిని మనం రక్షిస్తూ, వాళ్ళతో అవిట్లతో మనం ప్రేమగా ఉంటూ, అవి స్వేచ్ఛ జీవులు.
హ్మ్.
మనం ఎంతో స్వేచ్ఛగా వదిలేయాలి అనేది నా కోరిక.
హ్మ్. Yes madam.
హ్మ్.
ఎంతో అద్భుతంగా ఈ శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమంలో మీ ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మాకు అందజేశారు.
అవును. Thank you.
మీకు ఈ అందజేసిన జ్ఞానానికి మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you. నాకు తెలిసింది, <chuckles> నాకు అవధానంగా ఉన్నది, నాకు ఎంతవరకు తెలుసో అంతవరకు చెప్పాను. Thank you.
Thank you అండి. Thank you very much.
Thank you so much.
So ఇదండి శాకాహారి బిఏ వెజిటేరియన్ కార్యక్రమం ఎపిసోడ్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.